షిరిడి వెళ్తున్నానని చెప్పాను కదా, ఆ రోజుటి వ్లాగ్ అనమాట ఇది. దీని కంటిన్యూషన్ ఇంకా 2 వ్లాగ్స్ కూడా వస్తాయి. దీనికంటే ముందు కూడా ఒక వ్లాగ్ పోస్ట్ చేశాను. ఒకవేళ ఎవరైనా చూడకపోతే ఆ వ్లాగ్ చూస్తే కంటిన్యూగా ఈ వీడియో కూడా మీకు అర్థమవుతుంది. అలానే దీని తర్వాత ఇంకో 2 వీడియోస్ కూడా రాబోతున్నాయి షిరిడికి సంబంధించినవి. మీరు కంటిన్యూగా ఈ వీడియోస్ అన్నీ చూస్తే చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటాయి. ఎవరైనా షిరిడీకి వెళ్ళాలనుకున్నా, ఇంతవరకు ఎవరైనా షిరిడీకి వెళ్ళకపోయినా సరే వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా యూజ్ అయ్యే విధంగా నేను వీడియోస్ని అయితే షేర్ చేసుకుంటున్నాను. సో నాకు తెలిసినవి అండ్ అలాగే నాకు ఎదురైన కొన్ని అనుభవాలు, ఏం చేయకూడదు, ఏం చేయాలి, ఇలాంటివన్నీ కూడా ప్రతి ఒక్కటి డే 1 నుంచి స్టార్ట్ చేస్తాను. సో ఇది డే 1 అనమాట, స్టార్టింగ్ డే. అంటే మేము షిరిడి వెళ్ళాలనుకునే రోజు ఏప్రిల్ 11వ తేదీ గురువారం అనమాట. ఆ రోజు మార్నింగ్ 3:30కి లేచాను. అరౌండ్ 3:30కి లేచి ఫస్ట్ అయితే మాకు ఫుడ్ ప్రిపరేషన్ అంతా కూడా చేసుకున్నాం. ఎందుకంటే ఆల్మోస్ట్ వైజాగ్ నుండి సాయినగర్కి షిరిడీకి 26 అవర్స్ జర్నీ ఉంటుంది కాబట్టి పిల్లలతో వెళ్తున్నామని చెప్పి ప్రాపర్గా ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలని చెప్పేసి ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా ఇల్లంతా కూడా మొత్తం నీట్గా క్లీన్ చేస్తాను. ఎందుకంటే మళ్ళీ ఒక 5-6 డేస్ తర్వాత వస్తాం కాబట్టి ఇల్లంతా కూడా నీట్గా ఉండాలని చెప్పి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని ఫస్ట్ అయితే దీపారాధన అంతా కూడా చేసుకున్నాను. ఇంట్లోని దీపారాధన చేసుకొని మంచిగా వెళ్ళి రావాలి, క్షేమంగా వెళ్ళి రావాలని చెప్పేసి దీపారాధన చేసుకున్న తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపం వెలిగించుకొని ధూపం ఇచ్చేసి తులసమ్మకు కూడా దండం పెట్టుకున్నాను. అలానే తర్వాత గ్రామదేవత దగ్గరికి వెళ్ళి కూడా ఆ గ్రామదేవతకి పసుపు కుంకుమ అయితే ఇచ్చానమాట. మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఫస్ట్ మనం చేయాల్సిన పని గ్రామదేవతకి పసుపు కుంకుమ ఇవ్వడము, గ్రామదేవతకి చెప్పేసి వెళ్ళడము. మనం ఏ ఊరు ఎక్కడికి వెళ్ళినా సరే అది మాకు బాగా అలవాటు. అందుకే ఇంకా గ్రామదేవత దగ్గరికి అయితే ఫస్ట్ వెళ్ళామన్నమాట. తర్వాత వచ్చేసి మాకు దగ్గరలో ఉండే షిరిడి సాయిబాబా టెంపుల్కి కూడా వెళ్ళాము. చెప్పేసి వెళ్ళేసి వద్దాము అని చెప్పేసి, షిరిడి వెళ్ళి వస్తున్నాను అని చెప్పేసి వద్దామని చెప్పి బాబా టెంపుల్కి కూడా వెళ్తే అప్పుడే వెళ్ళేటప్పుడే అంటే ఆల్మోస్ట్ 5:30 అంత అవుతుంది. అప్పుడు ఎండాకాలం వల్ల బాగా డే లాగా వచ్చింది అనమాట, సన్లైట్ బాగా వచ్చింది. అప్పుడే దుని స్టార్ట్ చేస్తున్నారు. సో దుని దగ్గర చక్కగా మేము కూడా కొన్ని వస్తువులు వేసి 3 సార్లు ప్రదక్షిణ చేసుకొని దండం పెట్టుకొని ఆ తర్వాత బాబా దగ్గరికి వెళ్ళాం, బాబాకి చెప్దామని. చాలా డేస్ తర్వాత బాబా మళ్ళీ సంతోషంగా నాకు కనిపించారంటే నాకు అర్థమైంది, మనం సంతోషంగా ఉన్నట్టు అనిపిస్తేనే దేవుడు కూడా సంతోషంగా ఉన్నట్టు నాకు కనిపిస్తారని అప్పుడు అర్థమైంది. బాబా చాలా రోజుల తర్వాత నవ్వుతూ చూస్తున్నట్టు అనిపించింది అనమాట. సో అలా బాబాకైతే అక్కడ చెప్పాను, బాబా షిరిడి వెళ్ళి వస్తున్నాను అని చెప్పేసి. ఆ తర్వాత పై ఫ్లోర్లోనే మాకు అన్ని దేవుళ్ళు కూడా ఇక్కడ మా టెంపుల్లో ఉంటాయి. సో అక్కడ కూడా వెళ్ళి వెంకటేశ్వర స్వామికి, శివయ్యకి, అయ్యప్ప స్వామికి, కనకదుర్గాదేవికి ఇలా అందరి దేవుళ్ళకి కూడా ఒకసారి దండం పెట్టుకొని అక్కడ ఉండే పంతులు గారికి అయితే ఇంకా కాళ్ళకి దండం పెట్టుకొని పంతులు గారికి చెప్పాము, ఇలా స్వామి షిరిడి వెళ్తున్నామని చెప్పి, మంచిదమ్మ క్షేమంగా వెళ్ళరండి అని చెప్పారు. సో అలా దండం పెట్టుకున్న తర్వాత ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. ముగ్గురం పిల్లలు నేను మాత్రమే వెళ్ళా. ఈయన అప్పటికే ఆఫీస్ నుంచి ఇంకా రాలేదు, ఎందుకంటే ముందు రోజు ఆయన నైట్ షిఫ్ట్కి వెళ్ళారు.
ట్రైన్కి ఒక 1 అవర్ బిఫోరే వచ్చేస్తాను, నా కోసం కంగారు పడొద్దు, మీరు అన్నీ కూడా మొత్తం ప్రిపేర్ చేసుకోండి అని చెప్పారు. సో ఇంకా అందుకే మేము అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాము. సో ఇంకా గుడి నుంచి అయితే ఇంటికి రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అయిన టైంకి ఆయన వచ్చేసి స్నానం చేసేస్తున్నారనమాట ఇంకా. సో స్నానం చేసి ఫ్రెష్ అయిపోయిన తర్వాత దేవుడికి ఒకసారి దండం పెట్టుకొని, అండ్ ముందు రోజే మా అత్తయ్యకి అది కాలుకి అది దండం పెట్టుకొని మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర పెట్టామని చెప్పాను కదా. సో దండం పెట్టేసుకొని ఇంకా కాళ్ళకి అదిని అండ్ పెద్దలకి అందరికి కూడా దండం పెట్టుకొని స్టార్ట్ అయ్యాం మేమైతే. సో సడన్గా స్టార్ట్ అయ్యామని మీ అందరికీ చెప్పినప్పుడు చాలామంది అడిగారు కామెంట్స్లో, ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అన్నారంటే ఎలా సడన్గా స్టార్ట్ అయ్యారు అండ్ అలాగే రూమ్ డీటెయిల్స్ ఏమైనా షేర్ చేయండి అన్నీ చెప్పారు. ప్రతి ఒక్కటి రూమ్ డీటెయిల్స్ దగ్గర నుండి దర్శనము, హారతికి ఇలా ఏమేమైతే ఉన్నాయో అన్నీ కూడా చెప్తాను. అండ్ సడన్గా మేము స్టార్ట్ అయ్యామని చెప్పాం కదా. సో మేము 9th అనుకున్నాము, అంటే ఉగాది రోజు నైట్ అనుకున్నాము వెళ్ళాలి అని చెప్పి. సో వెళ్ళాలి అనుకున్నది తడువుగా బుధవారం మార్నింగ్ 10 o'clockకి తత్కాల్ టికెట్స్ చేసుకున్నాం అనమాట. సో ఎందుకంటే వైజాగ్ నుండి డైరెక్ట్గా సాయినగర్ టు విశాఖపట్నం టు సాయినగర్ షిరిడి ట్రైన్ అయితే ఉందన్నమాట. సో దానికి ఎవ్రీ థర్స్డే డైరెక్ట్ ట్రైన్, లేదంటే బ్రేక్ జర్నీ చేయాలి, హైదరాబాద్లో దిగాలి, హైదరాబాద్ నుంచి మళ్ళీ షిరిడి వెళ్ళాలన్నమాట. వైజాగ్ నుంచి అయితే వీక్ ఒక్కసారి ట్రైన్ అయితే ఉందన్నమాట. సో దానికోసమని చెప్పి విశాఖపట్నం టు సాయినగర్ ట్రైన్కి 10 o'clockకి ఎగ్జాక్ట్గా IRCTCలోని తత్కాల్ టికెట్స్ అయితే చేసుకున్నాం. చాలా ఫాస్ట్గా చేసుకోవాలి. 3 టైర్ టికెట్స్ 70 మాత్రమే పెట్టారనమాట. సో ఆ 70లో మనం ఎంత ఫాస్ట్గా చేసుకుంటే అంత ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. సో అలాగా ఫాస్ట్గా అయితే ఇంకా మేము బుక్ చేస్తామన్నమాట 4 టికెట్స్ని, నాకు అండ్ మా వారికి, పిల్లలిద్దరికి. సో బుక్ చేసుకొని ఇంకా వెంటనే రూమ్ కూడా బుక్ చేస్తాడు కార్తిక్ అక్కడ షిరిడీలోని. అప్పటికి ఏసీ రూమ్స్ అయిపోయి, ఏసీ రూమ్ అయితే 600 రూపీస్ ఉంది, నాన్ ఏసీ రూమ్స్ అయితే 200 రూపీస్ ఉంది. కానీ సూపర్గా ఉంది రూమ్ కూడా. మీకు రూమ్ డీటెయిల్స్ కూడా షేర్ చేస్తాను, అండ్ రూమ్ ఎక్కడ తీసుకున్నాం అనేది కూడా షేర్ చేస్తాను, ఏది తీసుకుంటే టెంపుల్కి దగ్గరగా ఉంటుంది అనేది కూడా మీ అందరికీ కూడా షేర్ చేస్తాను, రూమ్ని అన్నీ కూడా చూపిస్తాను అనమాట. సో ఇక్కడ అయితే ఇంకా మేము తత్కాల్ టికెట్స్ చేసుకున్నామని చెప్పాం కదా. మనకి కావాల్సిన డాక్యుమెంట్స్ ప్రతి ఒక్కటి తీసుకెళ్ళాలండి. అలానే షిరిడీలో ప్రతి ఒక్కటి కూడా ఫిజికల్ డాక్యుమెంట్స్ అడుగుతారు, అంటే జెరాక్స్లు అడుగుతారు. ఏవి కూడా మనము ఫోన్లో చూపించినా సరే యాక్సెప్ట్ చేయరనమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. ప్రతిదీ కూడా పేపర్ మనం పట్టుకెళ్ళాలి. ఆధార్ కార్డు కానీ రూమ్ డీటెయిల్స్ కానీ ఏదైనా సరే ప్రింట్అవుట్స్ తీసుకొని మనం ప్రతిదీ కూడా క్యారీ చేయాలి. అక్కడ కూడా రూమ్కి దగ్గరలోనే ఉంటాయి, కాకపోతే ఇక్కడ మనకి 2 రూపీస్కి ప్రింట్ తీస్తే జెరాక్స్ తీస్తే అక్కడ 5 రూపీస్ ఉందన్నమాట. సో అందుకు ఏదైనా మనం ఇంటి దగ్గర నుంచి క్యారీ చేస్తే చాలా బెస్ట్. అండ్ తర్వాత ఇంక ఇక్కడైతే మేము స్టార్ట్ అయిపోయామని చెప్పాను కదా. మధ్యలో అయితే ఇంకా ఎర్లీ మార్నింగ్ కదా, మేము 7:30కి అలా స్టార్ట్ అయిపోయాము. ఎర్లీ మార్నింగ్ కాబట్టి టిఫిన్ కూడా తీసుకున్నాము. మధ్యాహ్నంకి నైట్కి అది నేను ఫుడ్ ప్రిపేర్ చేశాను, కానీ ఎర్లీ మార్నింగ్ అయితే ఫుడ్ ప్రిపేర్ చేయడానికి అవ్వలేదు. ఒక్కదాన్ని అయిపోయినా అది కూడా సడన్ ట్రిప్ అవ్వడం వల్ల నేను ఏది కూడా ప్రిపేర్ చేయలేదు. సో అందుకే అక్కడ మధ్యలో ఒక దగ్గర ఆగి ఫుడ్ అయితే తీసుకున్నాం. ఫుడ్ తీసుకొని మేము ట్రైన్ ఎక్కేసాం. ఎందుకంటే మేము వచ్చిన టైంకే ప్లాట్ఫామ్ మీద రెడీగా ఉంది ట్రైను. ఇంకా ఎక్కేసామన్నమాట ట్రైన్ని. ఎక్కిన తర్వాత ఇంకా అంతా బాగానే ఉంది. ఒక హాఫ్ అన్ అవర్లోని ట్రైన్ అయితే ఒక 10 మినిట్స్ లేట్తోని తీసేశారు. అండ్ చాలా నీట్గా ఉందండి ఓవరాల్గా. విశాఖపట్నం టు సాయినగర్ ట్రైన్ అయితే పర్లేదు, బాగానే ఉంది. అంటే మిగిలిన ట్రైన్స్ అంత కాదు కానీ నీట్గా ఉంది. అండ్ 3 టైరు పర్లేదు అనిపించింది అనమాట. 3 టైర్ ఓకే ఓకేగా అనిపించింది. 2 టైర్ కూడా బాగానే ఉంటుంది. సమ్మర్ కాబట్టి కొంచెం అటు ఇటుగా అనిపించింది, ఎందుకంటే మధ్య మధ్యలో ఏసీ ఆఫ్ చేశారు. బట్ it's okay, ఓవరాల్గా అయితే బాగానే ఉందన్నమాట ట్రైన్ విషయంలో. ఒకవేళ వైజాగ్ నుండి ఎవ్వరు డైరెక్ట్గా వెళ్ళాలనుకున్నా కూడా డైరెక్ట్ ట్రైన్ అయితే మాత్రం ఎవ్రీ థర్స్డే ఉంటుంది. తెలుసు, చాలామందికి తెలిసే ఉంటుంది, నేనే చాలా లేట్గా చెప్తున్నానేమో. ఒకవేళ నాలాగా ఇంకా ఎవరికైనా తెలియకపోతే ఒక్కరికి ఇద్దరు ముగ్గురికైనా సరే యూజ్ అవుతుందనేసి నేను షేర్ చేస్తాను అనమాట. సో విశాఖపట్నం నుండి ఎగ్జాక్ట్గా 8:20కి తీయాల్సిన ట్రైను 8:30కి అయితే మూవ్ అయిందనమాట. సో అక్కడి నుంచి ఇంకా మా జర్నీ అయితే స్టార్ట్ అయింది. అసలు అంటే ట్రైన్ ఎక్కేంత వరకు కూడా మేము వెళ్తామా వెళ్ళమా, వెళ్తామా వెళ్ళమా అన్న ఒక డైనమాలో ఉన్నాము. అంటే బాబా పిలుపు వచ్చింది ఓకే, కానీ ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది ఒక అలా అని మేము మనసులో పెట్టుకున్నాము. బట్ అది కూడా బాగా అయ్యిందనమాట. అసలు అనుకోకుండా సక్సెస్ఫుల్గా అంతా బాగా అయ్యింది. సో ఇంక ఇక్కడైతే మేము మధ్యాహ్నంకి లంచ్ అయితే పెట్టుకున్నాం కదా. మధ్యాహ్నంకి లంచ్ వచ్చేసి ఇంకా టొమాటో కర్రీ అండ్ రైస్ పెట్టుకున్నాము. నైట్కి వచ్చేసి చపాతీ పెట్టుకున్నాం అనమాట. ఇంకా అదైతే ఫస్ట్ ఫుడ్ అయితే తినేసాము పిల్లలు ఇంకా నేను. అండ్ ఈవినింగ్ అయితే అవుతుంది, ఆల్మోస్ట్ 5 ఇలా అవుతుంది. అప్పుడు క్లైమేట్ చాలా చల్లగా అనిపించింది బయట. నార్మల్గా చాలా ఎండలు ఉన్నాయన్నమాట మేము వెళ్ళినప్పుడు, కొంచెం చల్లగా అనిపించింది. అండ్ తర్వాత ఇంకా నైట్ కూడా మేము చపాతీ అదంతా కూడా తినేసి ఇంకా బెడ్లన్నీ కూడా నీట్గా సర్దుకుంటున్నాము. మన బెర్తులు అవన్నీ ఇస్తారు కదా, బెడ్షీట్స్ అవన్నీ కూడా నీట్గా సర్దుకొని ఇంకా నైట్ అయితే ఎర్లీగానే పడుకుని పోయాము. ఎందుకంటే మార్నింగ్ 10:30కి ఎంతకో మనకి ట్రైన్ మళ్ళీ ఆగుతుంది, అక్కడి నుంచి మళ్ళీ మన స్కెడ్యూల్ అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా చక్కగా పడుకుని పోయామన్నమాట. సో పడుకుని పోయి ఇంకా లేచి చూసేసరికి చాలా ఎండ వస్తుంది. ఎందుకంటే చాలా లేట్గా లేచాము, ఆల్మోస్ట్ 7:30 8 అయిపోయింది లేచేసరికి. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసామని చెప్పామన్నమాట. వచ్చేసాము అని చెప్తున్నారు. మేము ప్రతిదీ కూడా మ్యాప్లో చూసుకుంటున్నాం అనమాట. అండ్ ఇక్కడ చాలామంది చేసిన ఇంకొక మిస్టేకో మరి ఏమో నాకు తెలీదు, ఎందుకంటే మేము ఇంతకు ముందు వెళ్ళినప్పుడు నాకు చేసింది నాకు మిస్టేక్ లాగా అనిపించింది. మేము ఇంతకు ముందు వచ్చేసి ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు మాకు అసలు అప్పుడు ఏం తెలియదు, జీరో నాలెడ్జ్, మాకు మ్యాప్స్ చూసుకోవడం తెలీదు, ట్రైను ఎలాంటి సెలెక్ట్ చేసుకోవాలో తెలియదు, ఏం తెలియదు అనమాట. సో అప్పుడు మన్మాడ్లో దించుతారండి. మన్మాడ్ నుండి షిరిడీకి చాలా లాంగ్ జర్నీ చేయాలి. వెహికల్ ఏదైనా పట్టుకొని ఎవరైనా నిజంగా వామిటింగ్ సెన్సేషన్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారంటే అంత ఇబ్బంది పడతారు. సో కార్తీక్ మన్మాడ్లో కాకుండా కోపర్గావ్లో కాకుండా డైరెక్ట్ సాయినగర్లోనే దిగుదామమ్మా అని చెప్పేసి అన్నాడు. సాయినగర్ నుంచి మనకి టెంపుల్కి జస్ట్ 10 మినిట్స్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. హ్యాపీగా మనం ఆటో చూసుకొని వెళ్ళొచ్చు, నేను ప్రతిదీ కూడా చూసుకుంటానని వాడు చెప్పాడు. సో చాలామంది చేసింది, మాతో పాటు ఉన్న ప్రయాణికులు కూడా చేసింది, మన్మాడ్లో దిగిపోయారు, కోపర్గావ్లో కూడా దిగిపోయారు. దిగిపోయి అక్కడి నుంచి వెహికల్స్ మాట్లాడుకొని షిరిడి వెళ్తారంట. బట్ మేమైతే అలా చేయలేదు, ఎవరు కూడా అలా చేయకండి. డైరెక్ట్గా సాయినగర్లో దిగితే 10 అంటే 10 నిమిషాలు కూడా కాదు, 7 నిమిషాల్లోనే మనకి టెంపుల్ దగ్గర ఆటో అయితే దించేస్తారనమాట. ఈచ్ వన్ పర్సన్కి 50 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు, అంతే, ఇంక అసలు ఎక్కువేం కాదు. సో అలా మేము ఇంకా మార్నింగ్ దిగ్గానే మాకు 11 ఎగ్జాక్ట్ 10:45 అంతా సాయినగర్లో దించేశారు. ఇంకా అక్కడ అడుగు పెట్టడమే అసలు ఒక హెవెన్లా అనిపించింది. ఆ గాలి ఎందుకో చెప్పరాని సంతోషం, అదేమో ఒక రకమైన ఫీల్ అనమాట, అసలు చెప్పలేను, అంత హ్యాపీ అనిపించింది. అక్కడి నుంచి ఆటో మాట్లాడుకొని మేము ఉండాల్సిన రూమ్కి అయితే వెళ్ళాము. అండ్ మేము రూమ్ ఎక్కడ తీసుకున్నాం, రూమ్ డీటెయిల్స్ క్లియర్గా నెక్స్ట్ బ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్.